ఈ యొక్క సర్పానికి తప్పకుండా పూజ చేయాలి. అంటే చాలామంది అంటే సర్పానికి పూజ అంటే మనం పుట్టలో పాలు పోయడం కాదు, మనము అడవిలోకి వెళ్ళి వాటి కావాలంటే ఆ యొక్క యొక్క పాములని మనము కాపాడేటువంటి వసతిని ఏర్పాటు చేయాలి. అంటే అక్కడ పుట్టల్ని జాగ్రత్త చూడడం, ఇంకా వర్షాకాలం కదా, బాగా నీళ్ళు వచ్చేసి పుట్టలు మునిగిపోతాయి. అటువంటి వాటి రక్షణ కోసం మనం జాగ్రత్తగా ముందే రక్షణ చేసి ఆ రోజున ఆ యొక్క మనం నాగులని పూజించాలి. అంతప్ప మనం ఊళ్ళల్లో పెట్టుకున్నటువంటి పుట్టలకి పొలోమంటూ లీటర్ల కొద్ది పాలు పోసేసి, గుడ్లు వేసి, దాంట్లో అక్షంతలు వేసి, అగరబత్తులు వేసి, దాంట్లో వేసి అలా పూజ చేయడం వల్ల నాగుల యొక్క శాపాన్ని పొందుకుంటాం. ఇలా చేస్తే అంటే అసలు గుడ్లు తింటాయి అవి? పాము గుడ్డు తింటే ఎప్పుడు తింటుంది? తను పెట్టిన గుడ్లని తాను మింగడం తప్ప బయటకు వచ్చేసి గుడ్లని మింగడం తక్కువ. అలా తాజ్యం కాదు. అదేమైనా పక్షుల్ని మింగే బతుకుతుంది, ఎలుకల్ని అటువంటి వాటిని తిని బతుకుతుంది అది. కానీ గుడ్లని స్పెషల్గా వేయాల్సిన అవసరం లేదు. సరిపోని గుడ్లు వేస్తున్నాం, దాన్ని గుడ్లతో సగంగా పుట్ట నిండా గుడ్లు కుప్పేస్తే అది ఎవరికి ప్రమాదము? దానికి ఆక్సిజన్ అందదు, అవి చనిపోతాయి, దాని పిల్లలు ఉంటే చనిపోతాయి. కాబట్టి అలాంటి పాపాన్ని అంటే ఇంకో మరొక రకంగా సర్పదోషాన్ని పొందుకున్నట్టే. మరి దాన్ని ఏం చేయాలి స్వామి? ఆ పుట్ట దగ్గర నైవేద్యంగా సమర్పణ చేసి పుట్ట దగ్గర పెట్టండి. మిగిలినవి మర్నాడు వచ్చేవాడికి బీదవాళ్ళు ఎవరైనా ప్రసాదంగా తీసుకుంటారు. అది ప్రసాదంగా తినొద్దని లేదు, చాలా గుర్తుపెట్టుకోండి. పుట్ట దగ్గర ఎవరైనా గుడ్లు పెట్టినప్పుడు దాన్ని నైవేద్యం చేసినప్పుడు అది 10 మంది బీదవారికి ప్రసాదంగా ఇవ్వచ్చు. ఏమైనా పులిహోర దద్దోజనం అమ్మవారు పెట్టి మనం తినట్లే, అలాగనే మనం కూడా ఆ గుడ్లను కూడా పెట్టి బీదవారికి పంచండి, తినే వాళ్ళకి పంచండి. వాటిని ప్రసాదంగా బాగా తింటారు, వాళ్ళ సంతానం వృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది.